హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy ma vantillu na vlogsలో ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఈ సమ్మర్ స్పెషల్గా ఈరోజు ఇప్పుడు కర్రీసే కాదు, ఈసారి ఒక మంచి డిజర్ట్ fruit salad చేయబోతున్నాను. ఈ fruit salad ఎంతో healthy గా ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను ఈ fruit salad చేసి చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఈ విధంగా స్టవ్ ఆన్ చేసి పాలను బాయిల్ చేసుకుందాము. ఈ పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి మంచిగా పాలను బాయిల్ చేద్దాము. ఈ లోపల ఒక బౌల్ తీసుకుని ఈ బౌల్లో ఒక రెండు పెద్ద స్పూన్లు కస్టర్డ్ పౌడర్, మనం తీసుకున్న హాఫ్ లీటర్ పాలకి ఈ ఫుల్ స్పూన్తో టూ స్పూన్స్ పౌడర్ పడుతుంది. ఇప్పుడు ఈ విధంగా ఈ పౌడర్ని దీంట్లో చల్లని పాలు పోసుకొని ఈ విధంగా లంప్స్ లేకుండా మంచిగా కలిపి పెట్టుకుందాము. లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా బాగా ఈ బీటర్తో బాగా మిక్స్ చేసేసి ఇది పక్కకు పెట్టేసుకుందాము. మనకి చూడండి ఇక్కడ ఆల్రెడీ పాలు బాగా బాయిలింగ్ స్టేజ్కి వచ్చాయి. ఈ విధంగా మరిగిన తర్వాత ఇంకా పాలని ఈ విధంగా గరిటె పెట్టి కలుపుకుంటూ కొంచెం మీగడ వస్తుంది అన్నప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని వేసేసి ఈ విధంగా కలుపుకుంటూ స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు దీన్ని బాయిల్ అవనిద్దాము, మంచిగా ఉడకనిద్దాము. కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే అడుగట్టేస్తుంది, కస్టర్డ్ పౌడర్ కూడా అడుగంటుతుంది. అందుకని దగ్గరుండి కలుపుకుంటూ ఉండండి. చూడండి మనకి ఈ థిక్నెస్ ఇలా వస్తూ ఉంది. ఇప్పుడు మనకి రెండు మూడు నిమిషాలు అయ్యింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకుందాము. షుగర్ అనేది మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. మనం ఎలాగో ఫ్రూట్ ఫ్రూట్స్ యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి. స్వీట్ అనేది మీరు తినేదాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే హాఫ్ కప్ వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా కలిపేసి షుగర్ అంతా మనకి మెల్ట్ అయిపోయింది. అలాగే కస్టర్డ్ కూడా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. అప్పటి వరకు ఇది పక్కకు పెట్టేద్దాము. ఈలోపు మనం కావాల్సిన ఫ్రూట్స్ రెడీ చేసుకుందాము. ఒక కప్పు యాపిల్ ముక్కలు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు అరటిపండు ముక్కలు, అలాగే గ్రేప్స్ కూడా. ఈ గ్రేప్స్ నేను మజ్జిగ కట్ చేసి పెట్టాను. అలాగే ఒక హాఫ్ కప్ దానిమ్మ గింజలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు గంట సేపు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూడండి మనకి ఈ కన్సిస్టెన్సీలో తిక్కుగా అయిపోయింది ఇందాకటికి ఇప్పటికి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు ఈ ఫ్రూట్స్ని యాడ్ చేసేద్దాము. ఈ విధంగా యాపిల్, బనానా అలాగే గ్రేప్స్ కూడా వేసేసి బాగా కలుపుకుందాము. మీకు ఫ్రూట్స్ ఇదే అని ఏం కాదండి, మీరు ఏవి ఇష్టంగా తింటే ఆ ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఎనీ ఫ్రూట్ అసలు ఏది వేసినా కూడా బాగుంటుంది. ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇవి అవైలబిలిటీలో ఉన్నాయి నాకు, అందుకని ఇవి వేస్తున్నాను. అయితే దానిమ్మ గింజలు మాత్రం మనం పైన రింకిల్ చేసిస్తే చాలా బాగుంటుందండి. కలర్ఫుల్గా చూడటానికి, తినడానికి కూడా చాలా టెంప్టింగ్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసి మీకు చూపిస్తాను.
చూడండి, ఈ విధంగా తినే ముందు ఇలా పైన దానిమ్మ గింజలు వేసి ఇవ్వండి, చాలా చాలా బాగుంటుంది. చూడ్డానికే కాదు తినడానికి కూడా. ఈ విధంగా చేసి పెడితే మాత్రం పిల్లలు ఫ్రూట్స్ వద్దనకుండా కప్పులు కప్పులు లాగించేస్తారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అయితే ఒక విషయం అండి, fruit salad మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేస్తే మీకు ఎంత అవసరమో అంత మాత్రమే ఫ్రూట్స్ కలుపుకోండి. ఫ్రూట్స్ కలిపిన తర్వాత నెక్స్ట్ డేకి అలా ఉంటే కనుక బాగా వాటరీగా అయిపోతుంది. సో కస్టర్డ్ మీకు ఎక్కువ చేసేస్తే కనుక కొంచెం మీకు ఎంత అవసరమో అంత ఫ్రూట్స్ కలుపుకొని మళ్ళీ తినే ముందు కలుపుకోండి. అలా అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో కూల్ కూల్గా చే నేను చేసిన ఈ fruit salad మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.